హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఈరోజు గురించి తెలుసా? కార్తీక పౌర్ణమి. ఇది శివుడికి విష్ణువుకి ఇద్దరికీ అత్యంత ప్రియమైన పవిత్ర తిథి. మన జీవితంలో ఒక్కసారైనా తప్పక దీపం వెలిగించాల్సిన రోజు ఇది. ఇది మాసం మధ్యలో వచ్చే పౌర్ణమి తిథి. అయితే ఈరోజు ఆధ్యాత్మికంగా అత్యంత శక్తిమైనది. ఈరోజు ఎందుకు ప్రత్యేకమో తెలుసా? కార్తీక మాసం అంతా మనం దీపదానం, స్నానం, ఉపవాసం, భక్తిదానం చేస్తాం. ఆ పుణ్యకార్యాలన్నింటికీ ముగింపు మాణిక్యంలా ఉండే రోజు అదే కార్తీక పౌర్ణమి. ఈ రోజున ఒక దీపం వెలిగించినా అది కోటి యజ్ఞాల ఫలితాన్ని ఇస్తుందని పద్మపురాణం చెబుతుంది. అందుకే ఈ రోజును మహాదీపోత్సవం లేదా జ్యోతిర్లింగ దినం అని కూడా అంటారు. పౌరాణిక నేపథ్యం, జ్యోతిర్లింగ కథ. ఈరోజు బ్రహ్మదేవుడు మరియు విష్ణువు ఎవరు పెద్దవారు అని వాదించారు. అప్పుడు శివుడు వారిద్దరికీ బోధ చేయడానికి అగ్ని జ్యోతి స్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మగారు పైకి ఎక్కారు, విష్ణువు గారు కిందకి వెళ్ళారు. కానీ ఆ జ్యోతి అంతం ఎవ్వరికీ కనబడలేదు. అప్పుడు ఇద్దరు వినయంతో శివుడిని నమస్కరించారు. అదే రోజు జ్యోతిర్లింగ పూజ ఆరంభమైన రోజు, అదే కార్తీక పౌర్ణమి. అందుకే ఆ రోజున దీపం వెలిగించడం అంటే మనలోని అహంకార చీకటిని తొలగించి జ్ఞానజ్యోతి వెలిగించడం. నదిలో దీపం ఎందుకు వదులుతారో తెలుసా? నదిలో దీపం వదిలి చూడడం, ఆ వెలుగులో మన మనసు కూడా ప్రశాంతమవుతుంది. ఇది కేవలం సాంప్రదాయం కాదు, అది మనలోని పాపాలను, ఆందోళనను, చెడు ఆలోచనలను దూరం చేయడానికి ఒక సంకేతం. నీరు అంటే పవిత్రత, దీపం అంటే జ్ఞానం. నీటిలో దీపం వదిలితే మన జీవితంలో జ్ఞానం, శాంతి ప్రవహిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఉసిరి చెట్టు పౌరాణిక కథ ఏమిటో కూడా తెలుసుకుందాం. ఇప్పుడు చెప్పబోయే కథ చాలా పవిత్రమైనది. ఇది విష్ణు పురాణంలో వస్తుంది. ఒకసారి భూమిపై పాపాలు పెరిగిపోయాయి, ధర్మం తగ్గిపోయింది. భూమాత బాధతో మహావిష్ణువుని ప్రార్థించింది. ప్రభో, నా భక్తులను రక్షించండి అని ప్రార్థించారు. అప్పుడు విష్ణువు గారు చిరునవ్వు చిందించి అన్నారు, నేను వృక్ష రూపంలో భూమిపై అవతరిస్తాను, అదే అవతారం ఉసిరి చెట్టు అని చెప్పారు. ఆయన తన చైతన్య శక్తిని ఆ చెట్టులో నింపారనమాట. భక్తుడు మరియు రాక్షసుడి కథ. ఒకరోజు ఒక భక్తుడు ప్రతిరోజు ఉసిరి చెట్టు కింద కూర్చొని ఓం నమో నారాయణాయ అని జపం చేసేవాడు. ఒక రాత్రి ఒక రాక్షసుడు వచ్చి ఆ భక్తుడిపై దాడి చేయబోతాడు. భయంతో భక్తుడు గట్టిగా ఓం నమో నారాయణాయ అని పిలిచాడు. వెంటనే ఆ చెట్టు నుంచి ప్రకాశం వెలువడింది. మహావిష్ణువు ప్రత్యక్షమై రాక్షసుని నశింపజేశాడు. దేవతలు వచ్చి స్తుతించారు, ప్రభో, మీరు వృక్షరూపంలో కూడా భక్తులను రక్షిస్తున్నారు అని. అందుకే ఉసిరి చెట్టు అంత పవిత్రమైనది. అందుకే ఉసిరి చెట్టుకి మనం దీపం వెలిగించాలి. ఉసిరి చెట్టు ప్రాముఖ్యత. అందుకే ఉసిరి చెట్టు విష్ణు రూపంలో పరిగణింపబడుతుంది. ఆ చెట్టు కింద దీపం వెలిగిస్తే అది విష్ణువుని నేరుగా దీపదానం చేసినట్లే. దీనివల్ల పాపక్షయం, ధన, ఆరోగ్య లాభం, భక్తి, మోక్ష ప్రాప్తి లభిస్తుంది. కార్తీక పౌర్ణమి రోజున చేయవలసిన పనులు. ఈ పవిత్ర రోజున ఉదయాన్నే స్నానం చేసి శివుడు, విష్ణువు ప్రార్థన చేయాలి. సాయంత్రం నదిలో లేదా ఇంటి ముందు దీపం వెలిగించాలి. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగించాలి. తులసీ దళం సమర్పించాలి. భక్తితో జాగరణ చేసి భజన చేయాలి. కార్తీక పౌర్ణమి అంటే కేవలం దీపం పెట్టడమే కాదండి, అది మన మనసులో ఉన్న చీకటిని వెలుగుగా మార్చే రోజు. ఉసిరి చెట్టు కింద వెలిగించే ఉసిరి దీపం అది సాధారణ దీపం కాదు. అది విష్ణువుకి అర్పించే ప్రేమ దీపం, మన పాపాలను తుడిచే శాంతి దీపం. ఈ పౌర్ణమి రోజు మీరు ఒక దీపం వెలిగిస్తే ఆ వెలుగు మీ జీవితమంతా ప్రకాశిస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. 365 ఒత్తుల దీపం మహిమ. ఓం నమ శివాయ. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఒక పవిత్రమైన దీపం వెలిగిస్తారు. దాన్నే 365 ఒత్తుల దీపం అని అంటారు. దీపం వెలిగించడమే కాదు, దీని వెనుక ఉన్న పౌరాణిక కథ కూడా వినండి. ఒక భక్తి గాథ ఉంది. ఇప్పుడు ఆ కథ విందాం. ఓకే. ఒకప్పుడు ఒక భక్తురాలు ఉండేది. ఆమె పేరు దీపమాల. ఆమె భర్త ఒక చిన్న గ్రామ దేవాలయంలో పూజారి. ప్రతిరోజు ఆమె శివలింగం ముందు ఒక వత్తి దీపం వెలిగించేది. కానీ ఆమె మనసులో ఒక కోరిక ఉండేది. ఏమిటంటే 365 ఒత్తులతో ఒక్కరోజైనా ప్రభువుకి దీపం వెలిగించాలి అనే ఒక కోరిక ఉండేది. ఆ కోరికను ప్రతిరోజు భక్తితో ఆలోచిస్తూనే ఉండేది. ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసం ఆమె డైలీ కొంచెం నెయ్యి, వత్తులు సేవ్ చేసుకోవడం స్టార్ట్ చేశారనమాట. ఏడాది పూర్తయింది. కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆమె ఉదయం స్నానం చేసి శివలింగం ముందు కూర్చొని 365 వత్తులు పెట్టి నెయ్యి నింపి ఓం నమ శివాయ అని జపిస్తూ దీపం వెలిగించారు. ఆ క్షణం దేవాలయం అంతా ప్రకాశంతో నిండిపోయింది. ఆ వెలుగు భౌతిక కాంతి కాదు, ఆధ్యాత్మిక జ్యోతి. ఆ దీపజ్యోతి చూడగానే శివుడు ఆనందంతో ప్రత్యక్షమయ్యాడు. ఆయన అన్నారు, అమ్మా, నువ్వు వెలిగించిన ఈ దీపం సాధారణ దీపం కాదు. సంవత్సరంలో ప్రతిరోజుకి ఒక దీపం సమర్పించినట్లే. ఈ దీపం కాంతితో నీ పాపాలు నశిస్తాయి. నీ వంశం ఎప్పుడూ వెలుగుతో నిండుతుంది. అంతేకాక
శివయ్య ఆమెను మనస్ఫూర్తిగా ఆశీర్వదించి వెళ్ళిపోయారు.